ఓ సంఘమా, సార్వంగమా, పరలోక రాజ్యపు ప్రతిబింబమా. భూలోకంలో ఆయన యొక్క సంఘము ఏంటిదనంట? పరలోక రాజ్యపు ప్రతిబింబం అంట. దేవునికి స్తోత్రం. పరలోక రాజ్యపు ప్రతిబింబము మన భూలోకంలో ఉన్న సంఘములు. మనకు దేవుడు ప్రతి ఒక్కటి ఈ భూలోకంలో ఏంటి ఉపమాన రీతిగానే అనేకమైనవి ఉంచినాడు. అట్లాగే పరలోకం యొక్క ప్రతిబింబమే ప్రతి ఒక్క క్రైస్తవ సంఘము అని దేవుడు చెప్తున్నాడు. మరి ఆ ప్రతిబింబము ఏ విధంగా ఉండాలి, పరలోకం అనేది ఎట్లా ఉంటుంది అని చూసినట్లయితే ప్రకటన 19:14లో పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి. అంటే మన యొక్క సంఘములో ప్రతి ఒక్కరూ కూడా తెల్ల వస్త్రం ధరించుకొని ఆ పరలోక ప్రతిబింబం లాగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రకటన 19:8లో అంటే తెల్ల వస్త్రం ధరించుకోగానే అయిపోయిందా అంటే 19:8లో మరియు ఆమె అంటే సంఘం ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను. ఆ విధంగా పరలోకంలో ఇయ్యబడినాయంట. అవి ఏంటి అంటే పరిశుద్ధుల నీతి క్రియలు. అంటే ఆ సంఘములో తెల్ల వస్త్రము ధరించుకోవడమే కాదు, కానీ మన క్రియలు నీతి క్రియలైనటువంటి సన్నపు నారబట్టలని మనము ధరించుకోవాలి. ఆ నారబట్టలే నీతి క్రియలు. ప్రకటన 3:4 చివరి లైన్లో తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు పరలోక రాజ్యంలో. దేవునికి స్తోత్రం. ప్రకటన 3:5 జయించువాడు అలాగు తెల్లని వస్త్రములు ధరించుకొనుము. జయించువాడు అట్లా తెల్లని వస్త్రం ధరించుకొని జీవగ్రంథంలో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టబడక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును అంటున్నాడు దేవుడు. ప్రసంగి 9:8 మొదటి లైను ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము. లూకా 9:29లో ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లనివై ధగ ధగ మెరియుచుండెను. కాబట్టి ఆయనకు ప్రతిరూపమైనటువంటి సంఘము ఆయన ఒక డ్రెస్ కోడ్ పెట్టినాడు అన్నట్టు. ఎందుకనంటే తెల్ల వస్త్రములు. చూడండి, ఈ లోకరీతిగా సేవ చేసే లీడర్లు కానీ ఇంకెవరైనా కానీ, నువ్వు దేవుని యొక్క సేవగా చేయుచున్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఆయన యొక్క సేవ చేసేవారు. కాబట్టి తెల్ల వస్త్రం అనేది ఒక కోడ్ మన సంఘానికి దేవుడిచ్చిండు. అది పరలోక.